దుర్గామాత అవతారానికి కారణం ఇద్దరు అసుర సోదరుల అహంకారం. రాక్షస వంశానికి చెందిన రంభుడు మరియు కరంబుడు సముద్ర గర్భంలో నిలబడి తపస్సుని ఆరంభించారు. కానీ తపస్సు మధ్యలో సముద్రాగ్ని కరంబుడి ప్రాణాలను హరించింది. రంభుడు మాత్రం తట్టుకొని నిలబడి తన తపస్సుని కొనసాగించాడు. రంభుడి భక్తికి మెచ్చిన అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమిటి నీ కోరిక అని అడిగాడు. అప్పుడు రంభుడు, నా వంశం తరతరాల పాటు నిలవాలి. సర్వ ప్రాణిగణాలకు అజేయుడు, కామరూపుడు, మహాపరాక్రమవంతుడు, సకల లోక విదంతుడు, త్రిలోక విజేత అయిన పుత్రుడిని నాకు వరంగా ప్రసాదించు దేవా అని అడుగుతాడు. అలాగే అని అగ్నిదేవుడు ఇస్తాడు వరం. మహిషాసురుడు పెరుగుతూ పెరుగుతూ అనిర్వచనీయమైన శక్తిని సంపాదించాడు. దేవలోకాలను జయించాడు, యజ్ఞాలను ధ్వంసం చేశాడు, దేవతలను అవమానించి సమస్త లోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. ఆ వర ప్రభావం వలన ఏ దేవుడు, ఏ మానవుడు కూడా అతన్ని జయించలేకపోయారు. అప్పుడు ఆ శక్తిని అడ్డుకోవడానికి, అంతం చేయడానికి ఆదిశక్తి అవతరించింది. ఆమె చేతిలోనే అతని చావు నిర్ణయించబడింది.